హనుమంతు గారు చెప్పినట్టు కొంతమంది ఎవరైతే ఉన్నారో మీ కార్మికులకు సంబంధించిన కొంతమంది ఎవరైతే నాయకులు ఉన్నారో వారికి సమ్మెకు మేము ఐఎన్టీసీలో ఉన్నాము, ఫలానాలో ఉన్నామని కార్మికుల సమస్యల పట్ల చిత్తశుద్ధి లేనటువంటి ఈ కార్మిక నాయకులకు సంబంధించి మీరేమంటే చెప్తారు? అంటే నీళ్లు, నియామకాలు, నిధులు అని తీసుకొచ్చిన తెలంగాణకు సంబంధించింది ఈరోజు ఆర్టీసీ మొత్తం విచక్షణం చేయడానికి 2019లో 2019లో ఏదైతే సమ్మెను మొత్తం నాశనం పట్టించింది కూడా కొంతమంది నాయకులే. అప్పుడు 52 రోజుల పాటు ఏకదాటిగా చేసిన సమ్మెను కూడా విచక్షణం చేసిర్రు కొంతమంది నాయకులే. దానికి ఈరోజు మరొకసారి ఇప్పుడు 52 రోజులండి,
55 రోజులు, 55 రోజులు, 55, 55.
55 రోజులు అంటే నా 50, అచ్చా సరే ఓకే, 55 రోజులు అంటున్నారు మన హనుమంతు గారు. 52 రోజులనే నాకున్న సమాచారం. ఎనీవే 55 రోజుల సమ్మెను విచక్షణం చేసిర్రు. ఈరోజు ఇప్పటికీ అది కోలుకోలేని దెబ్బ. ఇప్పటికీ కొంతమంది మీద అలాగే కేసులు కూడా ఉన్నాయి. వారికి ఎంతోమందిని తొలగించడం జరిగింది ఆ సమయంలో సంబంధించింది. ఇప్పుడు కూడా కొంతమంది శక్తులు ఈ సమ్మెను విచక్షణం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయంలో మౌలానా గారు మీరేమంటారండి?
ఇప్పుడు కార్మికుల ఇబ్బందుల దృష్టిలో పెట్టుకొని కార్మికులు ఎదుర్కొన్న సమస్యల దృష్ట్యా మనం ఎందుకంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. మరి ఇబ్బందులు ఎదుర్కొంటున్న 2019 నుంచి అసలు యూనియన్స్ లేవు, ప్రశ్నించే వాళ్ళు లేరు, ప్రశ్నించలే వారు లేరు. కాబట్టి యాజమాన్యం ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్న ఉద్దేశంతో మరి ఈ రోజు మనం కార్మికుల పక్షాన నిలబడకపోతే అసలు యూనియన్ నాయకులుగా చెప్పుకోవడానికి అసలు వీలు లేదనే ఉద్దేశంలో ఈ రోజు జేఏసీగా ఏర్పడి 7 సంఘాలు అనేటువంటిది కార్మికుల పక్షాన నిలబడ్డాయి. మరి ఈ 7 సంఘాలే కాకుండా అన్ని సంఘాలకు కూడా మరి అందరం కలిసి పోరాడదాం. కార్మికులు ఇబ్బంది పరిస్థితులు ఉన్నారు. మరి ఎందుకంటే పని భారం కానీ ఇటు యాజమాన్య వేధింపులు కానీ ఏంటంటే ఈ ఇబ్బందులు మరి మన దృష్టికి కనపడుతున్నప్పుడు మనకు యూనియన్ లీడర్గా చెప్పుకోవడానికి అర్హత కోల్పోతాం. కాబట్టి మన కార్మికుల పక్షాన నిలబడాలనే ఉద్దేశంతో మరి అన్ని యూనియన్లకు కూడా లెటర్ రాయడం జరిగింది. జేఏసీ ఏర్పడక ముందు కూడా లెటర్ రాయడం జరిగింది. మరి జేఏసీ అయిన తర్వాత కూడా లెటర్ రాయడం జరిగింది. మన కార్మికుల పక్షాన ఉందాం, కార్మికుల పక్షాన ఉండి పోరాటం చేద్దామనే ఉద్దేశంతో మనం చెప్పడం జరిగింది. కానీ కొన్ని సంఘాలు అనేటువంటిది ఇక్కడ రావడం లేదు. మరి ఏదైతే మరి మీరంతా మళ్ళీ మాట్లాడుకొని మొదటిగా మళ్ళీ మరి ముందుకు పోదాం అనేటువంటి చెప్తా ఉన్నారు. ఈ రోజు వాస్తవం చెప్పాలంటే మరి ఏ సంఘాలు దాదాపుగా ఆగస్టు 24 నుంచి ఈ ఉద్యమం జేఏసీగా ఏర్పడి వివిధ రకాలుగా ఉద్యమాలు చేస్తా ఉన్నాయి. ఆగస్టు 24 నల్ల బ్యాడ్జీల నిరసన చేయడం జరిగింది. సెప్టెంబర్ 21 ఇందిరా పార్క్ లో పెద్ద ఎత్తున సామూహిక నిరాహారదీక్ష చేయడం జరిగింది. మరి నవంబర్ 5న జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు, సమస్యలు, ఆర్టీసీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలనే ఉద్దేశంతో మరి జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. డిసెంబర్ 24న బస్ భవన్ ముందు మహాధర్నా అనేటువంటి నిర్ణయం నిర్వహించడం జరిగింది. మరి అదేవిధంగా జనవరి 27న సమ్మె నోటీసు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ అందరికీ తెలుసండి. తెలిసిన తర్వాత కూడా ఈరోజు కార్మికుల పక్షాన నిలబడకుండా మనం ఏదైతే మనం వెంటనేగా మళ్ళీ ముందు నుంచి జేఏసీ చేసుకుందాం, ముందు నుంచి మళ్ళీ నోటీస్ ఇద్దాం అనేటువంటి సరైనది కాదు.
రైట్
ఒక విషయం ఏంటంటే 7 సంఘాలు ఒక జేఏసీగా ఒక గుట్ట ఎక్కిన తర్వాత మీరు గుట్ట దిగిరండి, మళ్ళీ మొదటి నుంచి వెళ్దామనేటువంటిది ఇది ఎంతవరకు సమంజసమని నేను ఇది కరెక్ట్ కాదని కోరుతా ఉన్నాను.
రైట్ సార్, ఒకసారి మనం వెంకన్న గారి దగ్గర వెళ్దాం.
ఇప్పటికైనా మునిగిపోయింది ఏం లేదు.
వెంకన్న గారు, అంటే తుదిగా లాస్ట్ తీర్పుగా ఈ ప్రస్తుతం ఏదైతే